Hi friends, welcome to my channel Agency Andalu. నేను నాగమణి సోయం. ఈరోజు భద్రాచలం టు కూనవరం వెళ్ళే ప్రధాన రహదారి వద్ద అయితే నేను ఉన్నాను. ఈ వీడియోలో కంప్లీట్గా are and B road కోసం తెలియచేయాలనుకుంటున్నాను మీకు. ఎందుకు అనేది మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడ ఇక్కడ వరకు ఇది రోడ్డు ఉంది, ఇక్కడ వరకు కూడా ఇది రోడ్డు. కానీ మనం పైకి వచ్చేసరికి ఇక్కడ ముళ్ళ కంచె అయితే ఉంది, ముళ్ళ చెట్టు ఉంది. దానివల్ల రోడ్డు ఇక్కడ వరకు కట్ అయిపోతుంది. ఇది నిజానికి ఈ మధ్యలో వస్తే మనకి మొత్తం కూడా డబల్ రోడ్డు అనుకుందాము, కానీ సగం రోడ్డు ఇటువైపు ముళ్ళ కంచెలు, ముళ్ళ కంపలు ఇవన్నీ ఉండడం వల్ల రోడ్డును మొత్తం కూడా కమ్మేసింది. ఈ రోడ్డు అమ్మటి మనకి ఎక్కువగా రాజమండ్రి, భద్రాచలం నుండి రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, కూనవరం మీద నుండి ఆ వెహికల్స్, బస్సులు వెళ్తూ ఉంటాయి ప్రయాణికులు. ఇక్కడ ఒక ప్రమాదకరమైన మలుపులు కూడా ఉన్నాయి. దానివల్ల ఎదురుగా ఏమొస్తుంది ఏం పోతుందని వాహనదారులకి చాలా వరకు కనపడదు. దానివల్ల ఈ ఈ చెట్లు అనేవి తొలగిస్తే మనకి ఈ రోడ్డు అంతా కూడా మనకి ఇక్కడ దాకా కూడా వెహికల్స్ సైడ్ ఇవ్వడానికి బాగుంటదనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపించాలనుకుంటున్నాను. కాబట్టి చూసారా ఎలాంటి ముళ్ళ కంచె ఇవన్నీ ఉన్నాయి. అటు చూడండి, అటు పక్క కూడా దానికి ఆపోజిట్ కంప ఉంది, కంప ముళ్ళ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఈ చెట్లు దగ్గర అయితే వాహనదారులకి చాలా చాలా ఇబ్బందిగా మారే ప్రమాదంగా ఉంది. ఈ వర్షాకాలంలో ఇంకా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ చెట్లు అనేది అధికారులు are and B road ద్వారా లేకపోతే ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వల్ల తొలగిస్తే తప్ప వాహనదారులు ప్రయాణం సేఫ్టీగా జరగదు. ఈ తొలగించిన తర్వాత సేఫ్టీగా ప్రయాణం అయితే సాగుతుంది అనుకుంటున్నాము.
మనం ఇంతసేపు చూసిన ప్రాంతం మొత్తం మురుమురు దగ్గర ఆ గ్రామం వద్ద ఉన్న రోడ్డు అసలు బాగుండదు. గోదావరిని ఆనుకుని ఉండే ఈ రోడ్డు గోదావరిలో వస్తే ఇలా రోడ్లన్నీ కొట్టుకెళ్ళాయి. ఇంకా చెట్లు, చిన్న చిన్న పొదలన్నీ కూడా రోడ్డుని ఆక్రమించినట్లనే చేసినాయి. ప్రయాణికులు సేఫ్టీగా ఇళ్ళకి చేరుకోవాలంటే సంబంధించిన అధికారులు పెద్ద పెద్ద చెట్లని తొలగిస్తే చాలా బెటర్గా ఉంటుందని నా ఉద్దేశంతో ఈ వీడియో తీయటం జరిగింది. ఇది కూనవరం జంక్షను. ఇటు నుండి ఆ బస్సులన్నీ కూడా రాజమండ్రికి, కాకినాడ ఇలా ప్రధాన నగరాలకి వెళ్ళే జంక్షన్ అండి ఇది.